కళింగ వైశ్య సంఘం వైయస్సార్ సిపి తరపున శ్రీకాకుళంలో సమావేశం జరిగింది. సమావేశంలో వైశ్యులకు రాజకీయాలలో ప్రాధాన్యత లేకపోవడం వంటి అంశాలపై సమావేశంలో చర్చించారు. కళింగ వైశ్య సంఘం వైయస్సార్ సిపి తరపున శ్రీకాకుళంలో జరిగిన మీటింగ్లో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కళింగ వైశ్య కార్పొరేషన్ చైర్మన్ అందవరపు సూరిబాబు, కోనార్కు శ్రీను మరియు రాజం సంఘం తరపున పాల్గొన్న పొట్నూరు శ్రీనివాసరావు, గుడ్ల శ్రీను, దేవరశెట్టి సతీష్ బ్రదర్స్, గోడె ధనుంజయ్ మరియు వైయస్సార్ సిపి అభిమానులు.
అలాగా అదే రకంగా టోటల్ గా ఈనాటి వరకు యాక్టివ్ పాలిటిక్స్ చేస్తున్నాం. అయితే ఎందుకు వైశ్యులు రాజకీయాల్లో రాలేకపోతున్నారు? అసలు కారణం ఏంటి? మనలో ఉన్న పిరికితనమా, మనలో లేని ఐకమత్యం లేకపోవడమా, లేకపోతే ఏమిటి? మన దగ్గరికి వచ్చే ఒక కానిస్టేబుల్ కాదు, ఒక కళాసి కూడా మాకు బెదిరిస్తే వారి పాలసీలకే బెదిరిస్తాం కానీ వాళ్ళు బెదిరించే పరిస్థితులు మనం లేకుండా రాజకీయంగా మనం ఎంత ఎదిగినా కూడా మన స్థానం ఏదో అర్థం చేసే అవతలు మన మీద డామినేట్ చేసే పరిస్థితి ఇంకా పోలేదు. అయితే మా అన్న అడిగాడు, దీని కారణం ఏంటో ఎలాగొన్నావు విజయబాబు గారు. రాష్ట్రంలో ఒక విషయం మాత్రం గొప్పగా నేను చెప్పగలను, ఈనాటి వరకు జాతిని.